కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు ట్రెండ్స్ కొనసాగుతున్నాయి. దీంట్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా స్టార్ క్యాంపెయినర్లుగా అటు cm chandrababu నాయుడు గారు, అదేవిధంగా pawan kalyan గారు కూడా వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. సో ఈ నియోజకవర్గాలకు సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో తాజా పరిస్థితి ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ cm chandrababu నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి ప్రచారం చేశారు. ఆ నియోజకవర్గాల్లో బీజేపీ ముందంజలో ఉన్నట్టుగానే తెలుస్తుంది. సో చంద్రబాబు మార్క్ అక్కడ పనిచేసింది అనుకోవచ్చా?
వాస్తవానికి అక్కడ సెలెక్ట్ చేసిన నియోజకవర్గాలు కూడా షాదారా ఒకటి, విశ్వాస్ నగర్, సంగం విహారీ, ఈ మూడు నియోజకవర్గాల్లో తెలుగు వాళ్ళ జనాభా ఎక్కువగా ఉంటుంది. అంటే గెలుపుని డిసైడ్ చేసేటువంటి నంబర్ ఉంది అనేటువంటి అభిప్రాయం. ఆల్మోస్ట్ ఈ మూడు చోట్ల కూడా ప్రస్తుతం లీడింగ్లో ఉందైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే ఉన్నారు. సో ఖచ్చితంగా ఇది గెలిచేటువంటి అవకాశం ఉన్న స్థానాల కింద మనం చూడాల్సి ఉంటుంది. ఇక రౌండ్స్ వైజ్గా చూస్తే కూడా ఇప్పుడు షాదారా కానీ విశ్వాస్ నగర్ కానీ ఇవైతే క్లియర్ కట్గా ఉన్నాయి. ఒక్క సంగం విహార్లో మాత్రమే చాలా లై స్లైట్ మార్జిన్ అనమాట, ఒక రెండు వందలు మూడు వందలు పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది, అది ఉంది. మిగతా రెండిట్లో క్లియర్ కట్ మార్జిన్స్ వచ్చేసింది. సో ఆ రకంగా చూసినప్పుడు ఖచ్చితంగా ఇవి గెలిచేటువంటి అవకాశం ఉన్న నియోజకవర్గాల కింద మనం చూడాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి క్యాంపెయిన్, అక్కడ ఉన్న తెలుగు నేతలు, తెలుగు చాలామంది మన ఎంపీలు కూడా, మినిస్టర్ పెమ్మసాని, తర్వాత పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా అక్కడ పర్యటనలు చేశారు. ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు చేస్తూ పోయారు. అలానే విశ్వాస్ నగర్లో చూస్తే ఇది మేజర్ మెజారిటీ అనమాట. పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది ఓట్లు అక్కడ ఓం ప్రకాష్ శర్మ కంటెస్ట్ చేస్తున్నారు బీజేపీ నుంచి. పంతొమ్మిది వేల ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో చూస్తే గెలిచేసినట్టే మనం చెప్పొచ్చు.
అవును.
ఇంకా కౌంట్ చేయాల్సినటువంటివి ఇంకా మ్యాక్సిమం మూడు రౌండ్స్ ఉన్నాయి. పదహారు రౌండ్స్ మొత్తం ఇందులో కౌంటింగ్ ఉన్నది. పదమూడు రౌండ్స్ కంప్లీట్ అయింది. పదమూడో రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి అరవై వేల నాలుగు వందల ఓట్లు సాధించి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి ఓం ప్రకాష్ విశ్వాస్ నగర్ నియోజకవర్గంలో లీడ్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్ చేసినటువంటి ముఖ్యమైన నియోజకవర్గం అది. ఇక్కడ ఓట్ల చీలిక పరంగా చూస్తే కాంగ్రెస్ చాలా నామినల్. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై వేల నలభై ఒక్క వేల రెండు వందల రెండు ఓట్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి మూడు వేల ఓట్లే వచ్చినాయి. సో అంటే అక్కడ వేరియేషన్ చూడండి ఎట్లా ఉందో.
అవును.
కాంగ్రెస్ పార్టీ కలిసినా కానీ అది అక్కడ కలిసి వచ్చే అవకాశం ఉన్న ఫ్యాక్టర్ కింద మనం చెప్పలేము. సో అది విశ్వాస్ నగర్లో ఉన్నటువంటి పరిస్థితి అది. ఇక షాదారా నియోజకవర్గంలో కూడా ఆల్మోస్ట్ లీడ్స్ విషయంలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ అడ్వాంటేజ్ కనిపిస్తుంది. అక్కడ అక్కడ కూడా గెలుపు తథ్యం అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం చూస్తే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై ఐదు స్థానాలకి బీజేపీ ఎగబ్రాకింది. అంటే ఇప్పటివరకు నలభై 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 మూడు మధ్య దోబూచులాడుతున్నట్టుగా ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఐదుకు పడిపోయింది, బీజేపీ నలభై ఐదు స్థానాలకు వెళ్ళింది. నలభై ఐదు స్థానాలంటే ఇక ఆల్మోస్ట్ అధికారంలోకి వచ్చేసినట్టుగానే బీజేపీ నాయకులు కూడా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. ఈవినింగ్ ఒక సమావేశం ఉండే అవకాశం ఉంది. అలానే రిజల్ట్ కంప్లీట్గా అనౌన్స్మెంట్ అయిన తర్వాత చూస్తే ఒక ప్రకటన జరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే దాని మీద ఎల్పీ మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేయాలి కాబట్టి వాటి మీద డిస్కషన్ జరిగే అవకాశం ఉంది. షదారాలో లీడ్స్ ఒకసారి చూద్దాం. షదారాలో కూడా పద్దెనిమిది రౌండ్స్ పద్దెనిమిది రౌండ్స్ కౌంటింగ్ కంప్లీట్ అయిపోయింది. సంజయ్ గోయల్ పోటీ చేస్తున్నారు. Sanjay Goyal senior leader B J P, ఆరు వేల ఏడు వందల పది ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీకి ఇక్కడ పోటీ చేస్తుంది జితేందర్ శుంఠి, ఆయనకి వచ్చిన ఓట్లు చూస్తే కనుక ముప్పై ఆరు వేల ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా ఆల్మోస్ట్ ఇంకొక ఐదు రౌండ్లు పెండింగ్ ఉన్నాయి. ఐదు రౌండ్లు పెండింగ్ అంటే ఇది కంటిన్యూస్ లీడ్ ఉన్నటువంటి సీటు, అంటే ప్రతి రౌండ్లో లీడ్ యాడ్ అవుతూ వెళ్ళింది కానీ ఎక్కడ కూడా బీజేపీ క్యాండిడేట్లు కింద పడిపోయినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రెండు చోట్ల హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ గెలుపు తథ్యం అనేటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సంగం విహార్ అది ఒక్కటే కొంచెం అటు ఇటుగా ఊగిసలాటలో ఉన్నటువంటి నియోజకవర్గంగా మనం చూడాల్సి ఉంటుంది. అక్కడ కూడా స్లైట్ మార్జిన్లో లాస్ట్ మినిట్లో అయినా కానీ బీజేపీ బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆశాభావం అయితే కనిపిస్తుంది. సంగం విహార డేటా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సంగం విహారలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది దినేష్ చందన్ కుమార్ చౌదరి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి దినేష్ మొహానియా పోటీ చేస్తున్నారు. రెండు వందల నలభై ఓట్లు ఆధిక్యంలో ఉన్నారు. సో రెండు వందల నలభై ఓట్లు అంటే ఇంకా ఆరు రౌండ్లు పైనే కౌంటింగ్ పెండింగ్ ఉంది, ఏడు రౌండ్లు కౌంటింగ్ పెండింగ్ ఉంది. ఇప్పుడు పన్నెండో రౌండ్ కంప్లీట్ అయింది. పన్నెండో రౌండ్కి చూస్తే రెండు వందల నలభై ఓట్ల ఆధిక్యం, ఇంకా ఏడు రౌండ్లు కౌంటింగ్ ఉంది. పంతొమ్మిది రౌండ్లు ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ ఉంది. సో సంగం విహారం ఒక్కటి కొంచెం టఫ్గా కనిపిస్తున్నట్టు చూడాలి. బీజేపీకి సంబంధించి తెలుగు నేతలు ప్రచారం చేసినటువంటి నియోజకవర్గాల్లో అయితే మంచి రిజల్టే వస్తున్నట్టుగా మనం భావించవచ్చు. ఓవరాల్ సినారియో చూస్తే కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ ఎక్కువ కనిపిస్తుంది. సో అధికారంలోకి రావడం భారతీయ జనతా పార్టీ పక్కా అనేది క్లియర్ క్లియర్ అది క్లియర్.
అవును, ఫిక్స్ అయినట్టే కనిపిస్తుంది మనకు ఆల్మోస్ట్. అవును
అంటే నంబర్ ఎక్కడ ఫిక్స్ అయ్యింది, నలభై దగ్గర ఫిక్స్ అవుతుందా, నలభై పైన ఫిక్స్ అవుతుందా? ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరు, ఎందుకంటే డెబ్బై సీట్లే ఉన్నాయి కాబట్టి ముప్పై ఆరు వచ్చిన వాళ్ళు అధికారంలోకి వస్తారు.
అవును
సో ముప్పై కూడా రీచ్ అయ్యే పరిస్థితి ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి లేదు. ఇందాక దాకా ముప్పై వరకు నంబర్ వెళ్ళింది, మ్యాక్సిమం పాసిబుల్ ఫిగర్ థర్టీ అక్కడ.
అవును
ఇక్కడ మ్యాక్సిమం మినిమం ఉన్న ఫిగర్ ఫార్టీ, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ దగ్గర ఇదవుతుంది కాబట్టి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మధ్యలో బీజేపీ ఫైనల్గా సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, అధికారంలోకి వచ్చేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది.
ఫార్టీ.
మూడు టర్ముల తర్వాత అంటే మూడు ఎన్నికల తర్వాత నాలుగో ఎన్నికలో ఆమ్ ఆద్మీ పార్టీని ఇంటికి పంపించిన సంకేతాలు, పంపిస్తున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి దేశవ్యాప్తంగా మిగతా రాష్ట్రాల్లో కూడా కొంత ఇమేజ్ పెరిగినట్టుగా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు
ఎందుకంటే ఏ ఎన్నికల ప్రచారానికి పోయినా కూడా కొంత పాజిటివ్ రెస్పాన్స్ అయితే కనిపిస్తుంది మహారాష్ట్ర కానీ ఇప్పుడు ఢిల్లీ కానీ.
అవును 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 అంటే ఒకటి ఏంటంటే Chandrababu Naidu as a leader ఆయనకి దేశవ్యాప్తంగా ఒక ఇమేజ్ ఉంది. ఆయన ఒక పొలిటికల్ ట్రెండ్ సెట్టింగ్లో ఆయన ఒక స్టైల్ ఉంది, ఆయన ఫాలో అయిన వాళ్ళే ఉన్నారు. ఈవెన్ నరేంద్ర మోడీ కూడా ఆయన ఫాలోవర్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈయన తొంభై ఐదులో సీఎం అయితే ఆయన రెండు వేల సంవత్సరంలో సీఎం అయ్యారు. అప్పటికే ఈయన చాలా హైటెక్ రిలేటెడ్, హైటెక్ ఇష్యూస్ మీద, హైటెక్ ఇష్యూస్ కాదు హైటెక్ ఎజెండాతో పాలిటిక్స్ని డైవర్ట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. సో ఆ మోడల్ని దేశవ్యాప్తంగా అందరూ ఫాలో అయ్యారు. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనుసరించినటువంటి విధానాలు, అటు కర్ణాటక పోటీ పడినటువంటి విధానం, తర్వాత ఈవెన్ మధ్యప్రదేశ్ కూడా ఆ రోజుల్లో దిగ్విజయ్ సింగ్ సీఎంగా ఉండేవాళ్ళు, ఆయన కూడా పోటీపడి, మహారాష్ట్ర పోటీపడి, తర్వాత మహారాష్ట్ర గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ గారు, ఇట్లా ఒక ఆరేడు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఆ జనరేషన్స్ని ఇన్స్పైర్ చేసినటువంటి అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ కొంత డౌన్ అయినటువంటి సంకేతాలు ఉండి ఉండొచ్చు. అలానే లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి టెన్యూర్ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు అనుసరించినటువంటి విధానాలు కానీ, ఆయన పారిశ్రామికీకరణ విషయంలో కానీ, పాలసీ మేకింగ్లో కానీ ఆయన చెప్పినటువంటి అంశాలపైన దేశవ్యాప్తంగా ఆదరణ ఉంది. పైగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి రిజల్ట్ మొత్తం దేశం మొత్తాన్ని ఏపీ వైపు తిప్పే విధంగా చేసింది. అటు pawan kalyan, చంద్రబాబు నాయుడు ఈ కాంబినేషన్ బీజేపీతో కలిసి ఎన్డీఏ టూ పాయింట్ ఓ రెండు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాసినటువంటి టూ పాయింట్ ఓ ఖచ్చితంగా అది యాక్చువల్గా త్రీ పాయింట్ ఓ అనాలి, ఎందుకంటే వాజ్పేయి గారిది కూడా కలుపుకుంటే. బట్ నరేంద్ర మోడీ టెన్యూర్ నుంచి మనం తీసుకుంటే కనుక ఇది సెకండ్ టైం వీళ్ళ కాంబినేషన్లో గ్రాండ్ విక్టరీ.
అవును.
అది నైంటీ త్రీ పర్సెంట్ రిజల్ట్ అనేది ఒక స్టేట్ అసెంబ్లీలో ఫస్ట్ టైం. సో దీనివల్ల ఏంటంటే ఇద్దరికి ఆ ఇమేజ్ అనేది పెరిగింది. pawan kalyan గారు మహారాష్ట్ర ఎలక్షన్స్లో ఆయన చేసిన క్యాంపెయిన్ కానీ, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేకపోయారు. అప్పుడు వాళ్ళ బ్రదర్ రామ్మూర్తి నాయుడు గారు చనిపోవడం, ఆ కాలంగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి ఇటు తిరిగి వెనక్కి రావడం అనేది జరిగింది.
అవును.
pawan kalyan గారు ఆ క్యాంపెయిన్ నిర్వహించారు. ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్స్ టైంలో pawan kalyan గారు అందుబాటులో లేరు, ఆయన ఆరోగ్య సమస్యల వలన ఆయన రెస్ట్లో ఉన్నారు. అక్కడికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి క్యాన్వాసింగ్ చేశారు. సో ఒక రకంగా తెలుగు నేతలకి ఒక ఇమేజ్ పెరిగింది, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఇమేజ్ పెరిగింది. ఇప్పుడు తెలంగాణ బీజేపీ కూడా చాలా పాజిటివ్ సిగ్నల్స్తో ముందుకెళ్ళడానికి ఒక సంకేతం కనిపిస్తుంది. అందరూ చెప్తున్న మాట ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలి, ఆ దిశగా ఇప్పుడు బీజేపీ నాయకత్వం పనిచేయాలంటే సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైనటువంటి కాంబినేషన్తో అయితే ముందుకెళ్లారో రేపు తెలంగాణలో కూడా అటువంటి పాసిబిలిటీస్ని కేంద్రంలో ఉన్నటువంటి అధిష్టానం పెద్దలు ఖచ్చితంగా డైరెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ ముగ్గురు కాంబినేషన్ని ఇక్కడ బ్లెస్ చేశారు, అక్కడ ఆదరించారు. ఆ రెస్పెక్ట్ను కొనసాగించేటువంటి క్రమంలో తెలంగాణలో కొన్ని ఆశలు కొత్తగా చిగురించడానికి మార్గం సుగమమైంది. మళ్ళీ ట్వంటీ ఫోర్టీన్లో ఎలా అయితే బీజేపీ తెలుగుదేశం కూటమికి జనసేన మద్దతుతో ఎన్నికలను ఫేస్ చేశారో, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు కలిసి తెలంగాణలో పోటీ చేసే అవకాశాలను కూడా మనం ఇప్పుడే కొట్టిపడేయలేము.
అవును, Right sir. అది మొత్తానికి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసినటువంటి నియోజకవర్గాలలో బీజేపీ అభ్యర్థులు గెలుపు దిశగా ఆల్మోస్ట్ రెండు నియోజకవర్గాలు అయితే పూర్తిగా గెలిచినట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకొక నియోజకవర్గంలో ట్రెండ్స్ అటు ఇటుగా కొనసాగుతున్నా అది కూడా పాజిటివ్గా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో మూడు నియోజకవర్గాల్లో చంద్రబాబు ప్రచారం చేసినటువంటి నియోజకవర్గాలలో బీజేపీ అభ్యర్థులు గెలుపు ఖాయంగా చెప్పుకోవచ్చు.